నేను ఒక్కదాన్నే పోతానా, మా అత్తని కూడా రమ్మన్నాడు, అందరం పోతున్నాం.
జాగ్రత్త మరి పాప, మీ అత్త శంకిన అత్తతో పోతున్నావు కానీ దాని గురించి నీకు తెలుసు కదా, జాగ్రత్త నువ్వేరా. వినొస్తుందా?
నన్ను ఇక్కడ ఉంటే బాగా ఏడిపించేది కదా, నా తల్లిగారి ఇంటికైనాక ఇగో నా గురించి ఏందో మొత్తం చూపెడతా మా అత్తకి.
సరే తీ రాదమ్మ, పైలమ్మ రాదా గొడవ పెట్టుకోకు. సరే తీ పైలంగా పో.
పోడు పోతాం కానీ ఈ సాగర్ గారు ఏడవేంటి ఓళ్ళు కారు తీస్తాడు ఇప్పుడు. అరే సాగర్గా ఏడున్నావేంట్రా?
బాబా బాబా, ఈ షోలకి వెళ్ళి గూలు తీసుకుంటే ఏమనిపిస్తుంది? అగో బో, మా ఓనరమ్మ పిలిచింది. ఇవి లేట్గా పోయినా అనుకో మళ్ళీ మా చెంప వాయిస్తుంది. బో తొందర పోవాలి. దేవుడా అబ్బా. చెప్పండి అమ్మగారు, ఏమైంది అమ్మగారు చెప్పండి.
ఎందుకు నా తెగితే పడుకుంటారు కత్తున్నావు, మెల్లగా ఏమైంది?
మీరు అంటే భయం అమ్మగారు, లేకుంటే చెంప వాయిస్తారు కదా అమ్మగారు.
అది ఓడి కానీ తొందరగా కారు దీపో, మా కోడలు నా కోడలు తెలియారు దేవుని పెట్టుకుంటారంట, రమ్మన్నారు, పోదాం పో.
సరే అమ్మగారు. అసలు నేను ఇంతమంది ఓనర్ అక్కడ తిరిగినా కానీ అసలు ఈ ఓనర్ అమ్మ మస్తు డిఫరెంట్, ఇంత ఘోరంగా ఉంటుందా? అబ్బా, ఈ జామ చెట్టు మీద జామకాయలు ఎన్ని ఉన్నాయి అమ్మ.
అరే సాగర్గా
ఎందుకు కొట్టిరు?
ఈ డోర్ తిట్టారు.
తిత్త తిప్పి అమ్మగారు, అయ్యో తప్పైన అమ్మగారు, ఎక్కుర్రే. ఇది మీద వేసుకోరి. అమ్మో, పెద్ద అమ్మగారు డోర్ తీయకపోతే కొట్టింది, ఈ చిన్న అమ్మగారు కూడా కొడతారు కావచ్చు. బో తొందర తీయాలి పోయి. ఆగండి అమ్మగారు, తిత్తా.
అవసరం లేదన్నా, నేను తీసుకుంటా.
మా తల్లి బంగారు తల్లి.
నా బిడ్డ బయలుదేరి అత్త అని చెప్పింది, మా అక్క కూడా అత్త అని చెప్పింది. ఇంకా అత్తలేరు, మధ్యాహ్నం టైం అయింది, ఎప్పుడు వస్తారు ఇక? రాదమ్మా,
డాడీ,
మమ్ములు రాధలు, నా బంగారు బిడ్డ, పెద్ద బిడ్డ, ఇప్పుడే వచ్చిరా మంచి. అయ్యో అక్క, జల్ జల్. అయ్యో అక్క కూర్చోరు అక్క, దారా అక్క కూర్చోరు.
ఇదేమైనా కుర్చీ? ఇది కుర్చీ తీరా ఉందా? మా ఇంటికాడైతే సోఫాలలో ఊకున్నా, ఇది ఎరిగిపోయిన కుర్చీలో ఊకో అన్న నా కర్మ వేస్ట్గా వచ్చిన. అమ్మా నీ సోకులు మంచిగానే ఉన్నాయి కానీ కాలేజీకి పోతున్నావా?
అత్తమ్మ కాలేజీకి మీ బిడ్డ అత్తలేదేంది? ఏమన్నారా మళ్ళీ ఒకసారి అను. అత్తమ్మ ఈరోజు కాలేజీకి పోతున్నా అంటుండు. అరే నువ్వు సపరేకుండు. అత్తమ్మ మీ బిడ్డ మంచిగా ఉన్నదా?
అరే వైష్ణవ్గా నీకేం పని రాయడా, పోయి చికెన్ చెప్పన్నాడు ఊకే. అరే
డాడీ చికెన్ they chicken they అని అరుతున్నావు కానీ ఇగో ఇప్పుడు తెత్తాగా.
తేప తేప పో పో పో, ఆడు ఉంటే తలకాయ ఖరాబ్ చేస్తాడు.
అన్న ఇక్కడ వాష్రూమ్స్ లేవా?
ఎందుకు
అత్తమ్మ ఉన్నాయి కానీ మొత్తం నిండిపోయింది, బయటకు పోవుడే. ఏందే ఏమన్నా బయటకు అన్నా? చచ్చి అసలే నేను తెచ్చు బయటకు పోతున్నా. అత్తమ్మ పోకపోతే నీ ఇష్టం ఉండు. అయ్యో కడుపు వీకినట్టు. అరే డ్రైవర్గా ఏడున్నా ఇట్రా.
వస్తున్నా అమ్మగారు. అబ్బా మళ్ళా మొక్కలు చిప్పగలిగినాయిరా దేవుడా. ఏంటి అమ్మగారు పిలిచిర్రు?
అరే నా కడుపు వీక్తుందిరా, పారా ఉత్తరానికి తీసుకోవాలి పారా.
అయ్యో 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 అమ్మగారు ఆగండి.
ఏమైందిరా ఏమైందిరా తొందర చెప్పురా.
అమ్మగారు నేను డోర్ తీసేదాకా మీరు ఎక్కేయలే, ముట్టుకునలే దాన్ని.
అరే ఏం పుట్టిందిరా, తొందర డోర్ తీయరా, నా కడుపు వీక్తుంది. తొందర పోనీరా, తొందర పోనీరా,
ఎక్కుర్రి ఎక్కురు ఎక్కురు, మెల్ల మెల్ల.
తొందర పోనీరా, తొందర పోనీరా, తొందర పోనీరా, తొందర పోనీరా, తొందర పోనీరా, పోనీరా, తొందర పోనీరా, తొందర పోనీరా, తొందర పోనీరా.
పోతు పోతుంది, ఆగదు, షార్ట్ కావద్దా?
నువ్వు మా బిడ్డ జోలు తీసినావు అనుకో, చెవులు పిండి చేతికిత్తా. అరే వైష్ణవ్ నీ ఏవట్టి మా అత్తమ్మకు నాకు లొల్లయ్యేటట్టుంది, సపరాకుండా. లొల్ల కూడా ఉంది. ఇంతమందికి మీరు బాత్రూమ్ ఖరాబ్ అయిందని నాతో లొల్లి పెట్టుకున్నారు. ఇప్పుడు నేను ఉండా పోతా మా ఇంటికి నేను.
అక్క అక్క పుణ్యం ఉంటుంది అక్క, నా మాట వినక్క. అక్క అక్క తెలిసి తెలియక చేసింది అర్థం చేసుకో అక్క, నీ బిడ్డ అయితే గిట్నే చేస్తావా?
జరుగురి జరుగురు, మీ బిడ్డని పంపితే పంపిరు, లేకపోతే లేదు ఇన్నే ఉంచుకోరు, లేకపోతే నేను పోతున్నా.
రాదమ్మా నీకు అంత మంచిగా చెప్పిన బిడ్డ అద్దని, పరాచకం ఎప్పుడైనా పానకండం, అర్థమైందా? నీ ఇప్పుడు నువ్వు తెచ్చుకున్న కత్తి నీ మేడ మీదకి వచ్చిందా? చెప్తే వినవా? ఇక నువ్వు వీడు ఉండక బిడ్డ, మన పెద్ద కయ్యం తయారవుతుంది. నువ్వు ఇంటికో మీ అత్తతోటి, తర్వాత ఉంటే ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం.
సరే డాడీ, పోయితే డాడీ.
సరే ఏడో పో, నేను వచ్చి మాట్లాడతా పో. ఏడో.
అరే సాగర్గా ఎక్కడున్నాడు ఈడు? నా కోపం ఇప్పటికే కోపం ఉన్నా నేను, ఇప్పుడు రాకపోయిందనుకో పెద్ద లొల్ల అవుతుంది ఈడ.
వచ్చిన అమ్మగారు, వచ్చిన వచ్చిన చెప్పురే.
ఎలా రా కారు దీప,
ఇది అవ్వ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటే ఎప్పుడు కోపంగా ఉంటే ఒక్కడు ముక్క అర్థం కాదు నాకు.
కారు పట్టుకొని షికారులోకి పోయినా రా పో నడువు ఇంటికి పోదాం. కారు దీప.
సరే అమ్మగారు కారు అయితే రారు.
వద్దత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, కాముక్తత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, అద్దత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ. రాక రాక మీ ఇంటికి వస్తానని అవమానిస్తారా? గంత ఘోరంగా మీ అయ్య నన్ను ఏమనుకుంటుండు?
అద్దత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, తెలవక జరిగింది అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, ఏమనక అత్తమ్మ ప్లీజ్.
మీ ఇంటికాడ బాత్రూమ్ ఉంటే నన్ను తోల పంట ఉరికిపిస్తావా? నీకు ఎంత ధైర్యం ఉంటే అట్లా చేస్తావే?
సారీ అత్తమ్మ, ఏమనుకోకత్తమ్మ.
నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను అవమానిస్తారా? అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ. చక్కగా పని చేసుకోపో.
డాడీ నా బతుకంత గిట్టేంది, అందరు నన్ను కొట్టి చంపుతుర్రు దేవుడా.
ఏంది రాదమ్మా, ఎందుకు ఎడుతున్నావు? అయ్యో దేవుడు, ఏం కష్టం వచ్చింది, ఏం బాధ వచ్చింది నీకు?
అమ్మమ్మ నేనేం చేయమంటూ, మా అత్తకి నేను మంచిగా ఉన్నా చెడున్నా ఎట్లున్నా ఊకు నన్ను కొడుతుంది, బెదిరిస్తుంది.
ఏదైనా బాధ వస్తే ఎదురు తిరగాల కానీ ఏడ్చుకుంటూ ఊకుంటారు వాళ్ళన్నా.
ఏం చేయమంటావు అమ్మమ్మ, బతుకన్నా సావ నువ్వు కొట్టి చంపుతున్నాన్ని.
రాదమ్మ, మరి మీ బాబుకు చెప్పొచ్చు కదా, పంచాయతీ పెట్టియొచ్చు కదా.
ఏం చేయమంటావు?
మళ్ళీ ఎందుకు వచ్చినావే?
నీ పని చేస్తా అందుకే.
ఏందే ఏమన్నా ఇప్పుడు?
ఏమన్నా అత్తమ్మ, నీ పని చేస్తున్నా అంటున్నా.
నువ్వు నా పని చేస్తావని నీ ధైర్యం ఎంత, నీ బతుకెంత?
చూడండి పని చేస్తే ఇప్పుడు.
నువ్వేందా నా పని చేసేది? దావే చూసుకుందా, దావే కొట్టుకుందా?
దాదా కొట్టుకుందా,
అవే అవే. ఆగని సంగతి చెప్తా. హలో, మీ బిడ్డ ఏమనుకుంటున్నావు, నువ్వేమనుకుంటున్నావు? అసలు మీ బిడ్డ చెప్పు టక్కని తీసుకపో, తొందరగా చెప్పింది అనుకో ఇప్పుడు ఘోరం ఉంటుంది, చక్కగా తీసుకపో వచ్చి.
ఏందే ఎంత ధైర్యం ఉంటే మా డాడీకే ఫోన్ చేస్తావా?
చేయకపోతే ముద్దు పెట్టుకుంటాను, బరాబరి చేస్తా, ఏం చేసుకుంటా చేసుకోపో.
ఏందే నన్ను ఏం చేసుకుని వేసుకోపోవా? నీ సంగతి చెప్తా.
ఏందే మీద మీద కత్తున్నావు?
రాకపోతే ఏం చేస్తారా? మా అయ్యకే ఫోన్ చేస్తావా నువ్వు?
ఆ చేస్తా. ఏందే ఇప్పుడు
మా అయ్యకే ఫోన్ చేస్తావా?
ఎన్న కొడతావా?
సంగతి చెప్తా.
ఆగని సంగతి చెప్తా. నన్ను కొడతావా నువ్వు?
నన్ను ఎంత ధైర్యం ఉంటే,
నన్ను కొడతావు? నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావే? ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావు? ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావా నువ్వు? ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావే? ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావా నువ్వు?
ఎంత ధైర్యం నీకు?
ఎంత ధైర్యం నీకు, ఎంత ధైర్యమే?
నైట్ చేస్తే బొక్కలు నిలబడతా.
నీ చేతులు ఎలా కొడుతున్నా, నా చేతి ఎత్తాను.
బాగా ధైర్యం వచ్చింది. ఎన్నడేళ్ళు గీయడానికి ఎత్తున్నావే? ఎన్నడూ చేతులు గీయడానికి ఎత్తున్నావే?
ఏందే
గీయడానికి ఎత్తున్నావు? ఎందుకు ఎత్తున్నావు నాన్న చేతులు? ఏంటి ఏంటి? నన్నే కొడతావా? నన్నే కొడతావా? నిన్నే కొడతావా? నీకెంత ధైర్యం ఉంటే నన్ను వంగబెట్టి గుద్దుతావే? నీకెంత ధైర్యమే? నీకెంత ధైర్యం? నన్ను వంగబెట్టి గుద్దుతావా నువ్వు? నన్నే గుద్దుతావా? నన్నే అంగబెట్టి గుద్దుతావా? నన్నే అంగబెట్టి గుద్దుతావా? నువ్వు ఎంత ధైర్యం ఉంటే నన్ను అంగబెట్టి గుద్దుతావా? నీకెంత ధైర్యమే? ఎంత ధైర్యం ఉంటే నన్ను నచ్చుతావే? ధైర్యం ఉంటే నన్ను మన సంగతి చెప్తా. ఈ కంచెలు నువ్వు మా ఇంట్లో ఉంటేనే ఉండద్దే.
అమ్మా ఏమన్నావే నన్ను?
చెవిటిదాన్ని కినవాలేదా? ఈ కంచెలు నువ్వు మా ఇంట్లో ఉండకపో పీకో.
ఏందే మీ ఇల్లానే ఇది?
అవునే మా ఇల్లు ఇది.
నీళ్ళు కాదే నా భర్త ఇల్లు ఇది.
నీ భర్త నా కొడుకు నా ఇల్లు కదా అనేది.
ఇది నీ ఇల్లా, నీ కొడుకైతే రాని.
నువ్వు మా కొడుకుని అంటావా? నువ్వు మా ఇంట్లో ఉంటూనే ఉండద్దే.
అరే తమ్ముడు, మా అత్త నేను పెళ్లి చేసుకున్న కాంచలి నన్ను ఇసుకిచ్చుడ ఇసుకిస్తుందిరా. అక్క బాబాకి చెప్తేమంది? అరే తమ్ముడు, ఇంగో మీ బావ అయితే రోజు కళ్ళు తాగత్తర్రా, ఇంటికి కూడా రార్రా తమ్ముడా. రోజు కళ్ళే అంటే కళ్ళే ఇక. తాగుబోతుకే పెళ్లి చేసింది మా అక్క. సారీ అక్క. తమ్ముడు నీదేం తప్పురా, నా అదృష్టం కొద్ది ఇట్లా జరుగుతుంది. అక్క నేను అత్తమ్మ బట్టి మాట్లాడతా. అరే తమ్ముడు, నువ్వు అయ్యి అడిగినా పట్టించుకోదు, మస్తు మందిని పిలిపించినా ఇక ఆమె బుద్ధి మారదురా తమ్ముడిగా. అక్క మారదా, మళ్ళక్క చేద్దాం. అరే బబ్లు, మనం ఏం చేసినా మా అత్తమ్మ మారదురా, నేనే చచ్చిపోతే ఏ బాయిలన్న దొరికి. అక్క ఎడవకక్క, నాకే కళ్ళీళ్ళు కుడుతున్నాయి అక్క. ఏడోగ్రా తమ్ముడు, నువ్వు ఎడితే ఇంకా కన్నీళ్ళు వస్తాయిరా.
ఎడవకక్క,
ఏడోగ్రా తమ్ముడు, ఏడోగ్రా.
ఎడవకక్క.
ఇంకో నాకు ఒకటి ఏడా వచ్చింది, మీ అత్తమ్మ పని నేను చెప్తా. ఏం ఐడియా వచ్చిందిరా తమ్ముడు? ఏం ఐడియా, ఏం చెప్తావు చెప్పు. మీ అత్తమ్మని చంపేద్దాం. ఏంద్రా తమ్ముడు, మా అత్తమ్మని చంపేస్తావా?
ఇంగో చంపేద్దాం. అక్క నువ్వు చావకు, మీ అత్తమ్మనే చంపేద్దాం. ఇంద్ర మా అత్తమ్మని చంపేస్తావా? అద్రా తమ్ముడు అట్లే చంపేద్రా, తప్పురా. నిన్నేమి అత్తమ్మ ఇంగో ఏడిపియదా? ఇంద్ర తమ్ముడు మా అత్తమ్మనే చంపేస్తావారా? తప్పురా, అట్లే వేయద్రా. పాక మీ అత్తమ్మని చక్కగా చంపేద్దాం. అరే బబ్లు నీ ఇష్టంరా తమ్ముడా, నువ్వు ఎట్లా చెప్తే అట్లనే దా.
నువ్వు చెప్పుకుంటే విని వాళ్ళ తలగాడినైతే రాని ఇక్కడికి వచ్చినాక వాళ్ళ తలగాడ వచ్చినాక చూసుకో, దీని సంగతి ఎట్లా చెప్పాను అట్లా చెప్తాను నేను.
అద్రా తమ్ముడు, కయ్యం అద్రా తమ్ముడు, అద్రా తమ్ముడు చెప్తిండ్రా.
ఎందుకు వచ్చినా మళ్ళా? పో, నడువు ఇంటివా. మరి ఊకట్లో తమ్ముని తొలుకోవాలి వచ్చింది ఇంకా.
అత్తమ్మ చెట్టు
నువ్వెందుకు పోతావే? పోకోకి బాబు 1,00,000 రూపాయలు పంపించినట్టుగా ఏమవుతాయి కానీ ఇంట్లోకి పోయి ఇంట్లోకి.
దానికి కొంచెం అంత చాయ్ తాగుతూ. అరే బబ్లు, ఇంకా నువ్వు లక్ష తెచ్చినని అవద్దాలు చెప్పినావు మా అత్తమ్మకి. ఇక మన ఇద్దరం అవద్దాలు చెప్పినావు అని తెలిసిందనుకో మన ఇద్దరిని చంపేస్తుందిరా. ఇప్పుడు ఎట్లా? అక్క నచ్చిది మీ అత్తమ్మని చంపేద్దాం. అరే బబ్లు, నైట్ చంపితే మళ్ళా నీళ్ళు తాగడానికి తెలిస్తే మన పని తెలిస్తే మనల్ని ఇక్కడ నుంచి వెళ్ళగొడుతుందిరా. ఇప్పుడు ఎట్లా రాత్రి అద్రా? అక్క పొద్దున్నే చంపేద్దాం. అరే బబ్లు, ఇదైతే మంచిగా ఉందిరా. ఇంకో మా అత్త అయితే రోజు వండుడే ఇక పొద్దుకే దాకా మంచిగా. ఇప్పుడైతే చంపచ్చిగా, నైట్ చంపరాదు. మస్తు పెన్లు వేసి చంపేస్తాం.
మళ్ళీ 1,00,000 రూపాయలు వచ్చినాయి, మళ్ళీ 1,00,000 రూపాయలతో ఏం చేయాలి? ఏదన్నా ఒక్కటి చేయాలి.
అత్తమ్మ అన్నం తింటావా?
బో ఎన్నలేం చేయాలని వచ్చి అన్నం తింటావా అత్తమ్మ అడుగుతున్నావేందవ్వ?
అదేం లేదు అత్తమ్మ, అన్నం బుక్కడంతా తింటే పండుకుంటామని.
ఈ అన్నానికి నువ్వు పనుకున్న ఏం సంబంధం ఉంది? ఇక పనుకొని లేచినాక బుక్కటి తింటా అంతే నిద్ర వస్తుంది కొంచెం పనుకుంటా.
ఇక మా తమ్మునికి నాకు కావాల్సింది నువ్వు వండుకోవటమే. నువ్వు వండుకుంటే ఫసాకేస్తాం నిన్ను. అత్తమ్మ నువ్వెందుకు వేస్తారు అత్తమ్మ? నేను ఎత్తగా నేను అందుకే ఉంటి.
బా బా మూటనే లేదు, మూటనే ఎత్తుకుంటా.
అత్తమ్మ నువ్వెందుకు అత్తమ్మ, నువ్వు వండుకొని మూట చేస్తా కానీ. అత్తమ్మ ఇగో అత్తమ్మ పట్టుకో.
మా కోడ కూడా మస్తు మారిపోయింది.
చికంజి ఏ పండుకుంది మా అత్త. అరే దా దా తమ్ముడు దా దా దా. మీ అత్త వండుకుందా? తమ్ముడు తమ్ముడు లేచేంతలోపు మా అత్త ఏం ప్లాన్ చేద్దాం చెప్పు. అక్క నేను కాలు పట్టుకుంటా, నువ్వు మూత తెచ్చి వద్దు. అరే తమ్ముడు మంచిగా ఉందిరా నీ ఐడియా. ఇక నీ మూట పట్టి అంపేత మస్తుంది ఐడియా. అయ్యో ఎన్ని రోజుల కాంచెలు నన్ను నేర్పిస్తుందిరా, పెళ్ళైన కాంచెలిరా. అయ్యో డబ్బు గురించి సంబరపడుకుంటావు అంటుందిరా. అక్క అద్దు అద్దు.
ఇగో నీలాంటి కూటికి గతిలేని దాన్ని తెచ్చి ఇంత పెద్ద కొంపలో పెట్టడం నా కొడుకు తప్పు.
అత్తమ్మ తప్పైంది అత్తమ్మ, నన్ను క్షమించత్తమ్మ, ఇంకోసారి ఇట్లా ఏ అత్తమ్మ.
నీ తప్పే ఉందే, నా కడుపులో పుట్టినోడు నా మాట వింటే పెద్ద లక్ష లక్షల అందమైన అమ్మాయిని తెచ్చుకుని నా ఇంట్లో పెట్టుకుంటూ.
అత్తమ్మ నేనేం చేస్తున్నా, నువ్వు చెప్పినట్టు వింటున్నావు కదా.
ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే చెంపాలు వలుగుతాయి, చాయ్ పెట్టుకొని రాపో. అయినా డబ్బులు లేని వాళ్ళు డబ్బులు లేనితేరే ఉండాలి, ఏడుసుడు దేనికో. అయినా పేదింటి పిల్లని తెచ్చుకోవడం నా తప్పే.
మా అత్త అన్ని గుర్తుంచుకుంటుంది కానీ పేరెంట్ నుండి వచ్చిందని గుర్తుంచుకుంటలేదు. పుట్టకతోటే డబ్బు రాదు, సంపాదించుకుంటేనే డబ్బు వస్తుంది. ఆ విషయం మా అత్తకి తెలియదు. మా అత్తకి ఇట్లయితే కాదు, ఇగో చక్కెర బదులు ఉప్పేసి చాయ్ కాదు. ఆ అత్త నీ సంగతి చెప్తా.
అత్తకు తియ్యతే నా విధంగా పడుతుంది, అందుకే కషం చేస్తే ఏమన్నది.
అయ్యో మయూరాలా, నా మనవనిచ్చే కాబట్టి నాకు ఛాయ్ ఇయ్యవా? మీ అత్తకే ఇస్తావా ఛాయ్, నాకు ఇయ్యవా?
అమ్మమ్మ ఏమైంది పిలిచినావు?
నువ్వు నా మనవడు ఇష్టపడ్డప్పుడు ఎంత సాయం చేసినా నీకు ఇంత చాలా వత్తలేపోతుంది నాకు.
అమ్మమ్మ ఏం చేయమంటావు, మీ కోడలు ఒక్క నిమిషం కూడా నన్ను ఇసిపెడతలేదు.
పిన్ని పిలిచిన కూడా కారణాలు ఎందుకు చెప్తావు? ఇంకోసారి అట్లా చేసామనుకో చెంపలు వలగొడతా.
అత్తమ్మ ఇంకోసారి అట్లా ఏ అత్తమ్మ తీసుకో అత్తమ్మ కాఫీ.
ఏందా చాయ్ కషం కషం ఉంది
అత్తమ్మ చాయ్ కష్టం ఉందా? నేనైతే చక్కెర వేసిన ఉప్పు వేయలే.
అంటే నువ్వు అమ్మా అంటే నువ్వు చక్కెర వేయలే ఉప్పేసినావుగా చాయలా. అమ్మా ఇప్పుడు నిజం చెప్పే.
నా నోటి దులకు నేనే ఉప్పు వేసిన అని చెప్పుకున్నా.
ఏ ఆడు తిరిగి ఏమేమి గుసగుసలు పెడుతున్నావే, నిజంగా చెప్పు, ఉప్పేసినావా లేదా?
అత్తమ్మ ఇగో రెండు డబ్బాలు సేవ్ ఉన్నాయి, ఇగో ఉప్పును పట్టుకొని చక్కెర అనుకొని ఉప్పు వేసిన. సారీ అత్తమ్మ, నేను ఇంకోసారి అట్లా అత్తమ్మ, తప్పైంది అత్తమ్మ.
నీకెంత ధైర్యం ఉంటే ఉప్పేసుకొని చాయ్ పట్టుకొస్తావా?
అబ్బాయి కాలి, అబ్బాయి కాలి.
నీకెంత ధైర్యం ఉంటే ఛాయలు ఉప్పేసుకొని పట్టుకొస్తావు. ఇంకోసారి అట్లా చేస్తే దవడలు వలుగుతాయి. ఈ సాగర్ గడ ఎడిపోయింది. అరే డ్రైవర్ గా ఇటు రారా. దీనికి బాగా బలపడుతుంది. ఒక్కసారి ఈ పంత చింతపండు చేస్తే అప్పుడు సప్పడకు ఉంటుంది ఇక.
అమ్మగారు పిలిచిర్రు?
అరే అట్లనే కొంచెం ముందడికి రా.
ఏమైందమ్మా అట్లా కొట్టింది చెప్పుర్రి.
నీకు ఎన్నిసార్లు చెప్పాలా ఇంట్లోకి రావద్దని? బయటనే ఉండ మాట్లాడమని చెప్పిన అయినా కూడా నా ముందడికి వచ్చి మాట్లాడుతుండు. అందుకే ఏ కుక్కని తెచ్చుకొని నెత్తిలో పెట్టుకున్నా, అందుకే ఇట్లా కడుతుంది. అవురా నేను బయటికి పోవాలి, కార్ని మంచిగా ఊడ్చి రెడీ చేసినావా?
అదేమన్నా పెళ్లి కూతురా? యావ చెంప ఉత్తగొట్టింది, నాకు తెలియదు ఎట్లా రెడీ చేసుకున్నాడు.
ఏందిరా నేను గిట్టి మాట్లాడుతుంటే గడి చెంప చేతి పట్టుకొని గుడి ఏదో గుడుగుతున్నా మళ్ళీ ఒకటేనా?
అయ్యో వద్దమ్మా వద్దమ్మా, రెడీ చేసినామ్మా. రారమ్మ పోందారి, రారమ్మ కూడదారి.
కారు ఊడ్చిన అంటే కదా సేమ్ నీ మొహంలానే ఊడ్చినావు.
తప్పైందమ్మా, ఇప్పటికి నన్ను క్షమించుడు, తర్వాత మంచిగా దూరుతా, ఇప్పుడైతే ఎక్కువ రమ్మా.
అబ్బా మా అత్త వేంద్ర బతికి బయటలో పడ్డా. ఇప్పుడు మంచి అన్నం తినొచ్చు. ఇప్పుడు అన్నం తినేది ఇంపార్టెంట్ కాదు. ఇక మా అత్త వాళ్ళ అత్త ఏమో చెప్తున్నది, అది అన్నం తింటా.
ఏమైందో ఇయ్యాల మీ అత్త నిలిచిపోయి నాయరు వచ్చి కూర్చున్నావు ఇయ్యాల.
నువ్వు గింతేదికి వచ్చినావు కానీ ఇక నీ ఎంటికలేంది తెల్లగా కాలే.
అయ్యో నల్లగా.
ఏంటిది మళ్ళీ కూర్చున్నావు? పోయి పోయి వంట రేపో.
నాకు పై పై గయ్యాలత్త దొరికింది. ఈ పల్లెటూరు పండ్లు నాకు అసలుకే అత్తలేమో. డాడీ అద్దన్న కొద్ది పెళ్లి చేసే. ఛీ, మా అత్తనొక పని కోతన పోనీయదు. ఎందుకో ఈ జీవితం ఇంట్లోనే ఉండి అమ్మ సావమంటది. ఎప్పుడు చూసినా మళ్ళీ దేవునికి పూజ వేయను, ఇప్పుడు వెయ్యి, మళ్ళీ వంట వేయాలి, మళ్ళీ అన్నం వేయాలి, ఆడ ఒక్క కాడ గొడవ పెడుతుంది. ఛీ, నాకు పై పై గయ్యాలత్తనే దొరకన్నా. ఛీ దేవుడా, మా అత్త నన్ను 9 ఇట్రాక వండి పండనియాలి, ఊక గులుక్కోవద్దు. మా అత్త మంచి అత్త కావాలి, గయ్యాలత్త తీరుండదు దేవుడా.
నా కోడలి వంట ఎత్తో చేయదో ఇవాళ. ఇక నా కడుపు నొత్తుంది. ఎప్పుడన్నా తినాలి ఇక, ఎన్నడో ఒకనాడు నా కోడలు చంపుతుంది ఇక. ఈ ఇల్లు మొత్తం దాని పేరు మీద రాసుకుంటుంది ఇక. దాంతో ఇవాళ లొల్లి పెట్టుకుండే.
అన్నం తిన్నావానే?
ఇంకా తినలే నా కోడలు, ఇంకా వంట చేయలే.
అయ్యో దాదైతే వేస్ట్ది, అన్నం కూర వండది, బిన్నం కూర వండది, ఏమండది.
అది పెద్ద వేస్ట్ది. నేను నా మేనగోళ్ళని పెళ్ళి చేస్తే ఇంటికి వచ్చి నా నెత్తి తిన కూర్చుంటుంది. బాగుంది, ఎన్నడో ఒక నన్ను చంపాలని చూస్తుంది. అది బాగుంది, ఓవరాక్షన్ బాగా ఎత్తుంది. చూసి చూసి నేను దాన్ని ఘోరం చేస్తాను చెప్తున్నా. బాగా బాగా నక్రాలు ఎత్తుంది. తొమ్మిటాక మన్నుడు పని పాట లేదు, ఘోరంగా ఎత్తుంది. ఇప్పుడు దానితో లొల్లి పెట్టుకోవాలి.
అట్లనా? దాని సంగతి ఉంచిగా
చూస్తే అలా ఏంది బాగా ఓవరాక్షన్ చేస్తుంది. ఏమన్నా అంటే ఆర్డర్ పెట్టుకుని తింటుంది. మరి నేను ఎట్లా నన్ను చంపాలని చూస్తుంది బుజ్జి.
అదా? అవునా? అయితే దాంతో లొల్లే పెట్టుకోవాలి నువ్వు.
కోళ్ళు అయితే ఎట్లున్నా మంచిగా ఉండాలి.
వస్తే రాధా, నువ్వు అయినా కానీ బాగా నువ్వు పెళ్లి చేసుకొని బాగా సుఖపడుతున్నావేంది? నువ్వు వంట చేసినావు ఇవాళ?
అత్తయ్య, నీ మర్యాద ఇచ్చిన కొద్దీ నువ్వు బాగా రెచ్చిపోతున్నావు. మంచి మర్యాద ఇచ్చిన కొద్దీ సైలెన్స్ ఉండు నువ్వు.
నువ్వేంది మరి నువ్వు ఆడపిల్ల కోళ్ళంటే ఎట్లుందో, పొద్దునే స్నానం చేసి వంట చేయాలి. నువ్వు ఎట్లున్నావే? మంచిగా కాలు మీద కాలేసుకొని కూర్చుంటున్నావు కానీ బాగా రెచ్చిపోతున్నావు నువ్వు. చెంప మీద ఒక్కడిత్తా. ఏందే
నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు ఇట్లనే ఉంటావు.
నేను అట్లా లేను. పొద్దున్న ఎత్తిన ఆకిలి ఊడ్చి బోల్ తవ్వి మంచిగా మా అత్తకి చాయ్ పెట్టిత్తు. నువ్వెట్లున్నావే? నీ అంత నీ నా కర్ణ నీ నిన్ను తెచ్చుకున్నా నేను.
బాగా వరుసలే, దమ్ముంటే నాతో గొడవవాడు.
పడుతుందావే?
ఏంది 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 బాగా
ఏందే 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 బాగా నీకు బాగా నకరలేస్తున్నావానే? ఏందే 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 ఏందే
ఏంది ఏంది బాగా రెచ్చిపోతున్నావు నాకు. మేనత్త మేనత్త అంటే బాగా రెచ్చిపోతుంది. ఆ సిటీలో ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది. నేను ఇంకా ఈడికి వచ్చినప్పటి నుంచి నాకు టార్చర్ పెడుతుంది. ఇది ఎక్కడ దొరికిందో కానీ మళ్ళీ సిటీ కావాలి దానికి తెలియకోకుండా వచ్చి జీవితం.
నువ్వు కైకిలు ఇక.
నేనెందుకో నాకేం హక్కు, సిటీలో మంచి జాబ్ దొరికి నేను సిటీ కొమ్మంటే ఎప్పుడు పోతే ఇప్పుడే.
నువ్వు ఎందుకు అవసరం లేదు. నేనైతే ఒక్క పైసలు నింపా. నేనైతే ఇప్పుడు నేను ముసల్దాన్ని అవుతున్నా మరి.
మీరు లొల్లీలు పెట్టుకుంటారు ఎందుకు? నువ్వెందుకు మధ్యలో వచ్చినావురా? మీరెందుకు లొల్లీలు పెట్టుకుంటారు? మేము పెట్టుకుంటే నీకేమైతుంది?
ఇక నా కోడలు వేసిన గర్వానికి లొల్లి పెట్టుకుంటున్నావు మరి.
దండిగా నువ్వు మా దగ్గరికి ఎందుకు వచ్చినావు? మేము గొడవ పెట్టుకుంటే పోతే ఎందుకట్లా లొల్లీలు పెట్టుకుంటే?
నా కోడలు చెప్పు కొంచెం. నా కోడలు పొమ్మంటే పోతలేదు. సార్ నేను ముసల్దాన్ని అవుతున్నా మరి. ఒక్క రూపాయి సంపాదించా, ఆమె సంపాదించుగా. ఇప్పుడు నీకు పిల్లలు కూడా ఎట్లనే మరి, ఎట్లా సంపాదించుకుంటావు?
సిటీలోకే బతుకుతా, నాకే హక్కు. ఈ పల్లెటూరు నుండి నీ సిటీ కోతా, సిటీలో సెటిల్ అవుతా.
నువ్వు సిటీకి ఎందుకు పోతావే? నీళ్ళు కాబట్టి నువ్వు సిటీ ఉండద్దు, ఈయన ఉండాలి.
నేనెందుకు ఉండాలి ఈడ? చెప్పు, నేను దేనికి ఉండాలి?
ఇది నీ అమ్మోళ్ళ ఇంటి కాదు. మేము ఎట్లా బతుకుతా అట్నే తినాలి. మేము ఏం తిండి తింటే అదే తిండి తినాలి.
మీ అత్త కోడలు కలిసి ఉండాలి.
ఎట్లా అంటే కోడలు అత్తగారింటికి అత్త ఎట్లుంటుందే నువ్వు?
నేనెందుకు ఉండాలి అత్తగారింటికి వస్తే? నేను రిచ్గా బతుకుతా, నా ఇష్టం, నేను బతుకుతా.
అంటే నా కోడలు కావా నువ్వు?
కాదు, ఏం చేసుకుంటా చేసుకో.
నువ్వు ఇప్పుడు నడువు పా, పెద్ద దగ్గర పోదాం పా, నడు.
మీరు అత్త కోడలు
నడువే నా.
నేను ముచ్చట వాళ్ళకి చెప్తే నన్ను నూకేసి పెరిగా అత్త కోడలేమో ఏమో.
పెళ్లి ముందు ముంగడ పడ్డారు కదా మోతిగా వైష్ణవుడు అది గంగరాజు దగ్గర కోత. ఈ సిటీ అమ్మాయి అంత సో మంచిగా ఉంది అని ముంగడ పడ్డారు కదా ఇక తెత్త అని. అత్తే బాగా ఇక ఆమె ఆ కోడల్ని పట్టుకొచ్చి ముందడైతే ఇక నీ ఆమె కథలన్నీ నేను భరించుతున్నా. ఇక ఆ భరించి భరించి నేను చచ్చిపోతే ఇక చచ్చిపోతే తృప్తి ఆమెకి. ఇప్పుడు పోతే ఇక నేను దాని.